హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు పట్టణంలోని బాలికల సంక్షేమ వసతి గృహాన్ని శనివారం ఆర్డీఓ శేషిరెడ్డి, నగర పంచాయతీ కమిషనర్ దివాకర్ రెడ్డి సందర్శించారు. గత 2 రోజుల క్రితం కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి బాలికల వసతి సంక్షేమ గృహాన్ని ఆకస్మిక తనిఖీ చేసి వసతి గృహంలో నెలకొన్న సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడంతో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా స్పందించి జిల్లా అధికారులను వసతి గృహాన్ని సందర్శించాలని ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు ఆర్డీఓ వసతి గృహాన్ని సందర్శించి అక్కడి పరిస్థితులను సమీక్షించారు. అనంతరం వారు పట్టణంలోని తూర్పు బీసీ కాలనీలోని ఎంపీపీఎస్ జేబీ పాఠశాలను, అంగన్వాడీ సెంటర్ను సందర్శించి అక్కడి పరిస్థితులను పరిశీలించారు. చిన్నారులతో స్వయంగా మాట్లాడి పాఠశాలలో నెలకొని ఉన్న సమస్యలపై ఆరా తీశారు. ఏమైనా ఫిర్యాదులు ఉంటే పాఠశాల ప్రధానోపాధ్యాయులు తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ సునీల, ఏఈ నరసింహులు, వసతి గృహం వార్డెన్ మాధవి మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ మరియు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ ఎన్ నాగరాజు గారి ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ గారి పర్యవేక్షణలో కోడుమూరు పోలీసులు కర్నూలు వైపు నుంచి కోడుమూరు వైపు కారులో రవాణా అవుతున్న కర్ణాటక మద్యమును, కారును అదుపులోకి తీసుకున్నారు. 1,63,000 రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యంను అదుపులోకి తీసుకుని మద్యంను తరలిస్తున్న వ్యక్తులపై కేసు నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు సిఐ రామాంజనేయులు, ఎస్ఐ అలీబేగ్, సిబ్బంది అన్సార్ బాషా, శంకర్ నాయక్, విరూపాక్షిరెడ్డి, వెంకటేష్ నాయక్ మరియు ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ పాల్గొన్నారు.
Special Enforcement Bureau Superintendent, Enforcement Superintendent అయినటువంటి రవికుమార్ సార్ ఆదేశాల మేరకు నేను, మా టీము, అలాగే ఇంటెలిజెన్స్ కర్నూలు వాళ్ళ టీము అందరం కలిసి నాకాబందీ నిర్వహిస్తుంటే కర్నూలు నుంచి కోడుమూరు వచ్చే దారిలో ఒక కారును అనుమానాస్పదంగా గుర్తించడం జరిగింది. ఆ కారులో దాదాపు మొత్తం 27 కర్ణాటక బాక్సులు గుర్తించినాము. కర్ణాటక బాక్సులు 27, వాటి మొత్తం టెట్రా ప్యాకెట్ 2592 టెట్రా ప్యాకెట్లు. వీటిని రవాణా చేస్తున్నటువంటి కర్ణాటక రాష్ట్రం రాయచూరు చెందినటువంటి ఇంతియాజ్, జిందావలి అనేటువంటి ఇద్దరు వ్యక్తులను, అలాగే అదే కారులో ఉన్నటువంటి తలారి నర్సయ్య, అరేకల్, ఆదోని మండలం అరేకల్ గ్రామానికి చెందిన నర్సయ్యను కూడా ఈరోజు మనం పట్టుకోవడం జరిగింది.